అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నదానం మహాదానం. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈ నెల అక్టోబరు అమావాస్య 21వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం అన్నదాన కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ప్రకాశం జిల్లా, ప్రస్తుత బాపట్ల జిల్లా అద్దంకి నగరంలో పాత బస్టాండ్ సెంటర్ నందు అమరజీవి పొట్టి శ్రీరాముల కాంస్య విగ్రహం వద్ద కురిచేటి వెంకట సుబ్బారావు గారి iron shop Shri Satyanarayana iron and general hardware stores వద్ద వారి ఆర్థిక సహాయంతో కురిచేటి వెంకట సుబ్బారావు గారు అనగా చిన్ని గారి ప్రతి నెలా కూడా ఆర్థిక సహకారం చేస్తూ ఉన్నారు 2000 రూపాయలు. వారితో పాటుగా వలివేటి రాజేష్ గారు శ్రీ శ్రీనివాస సెల్వర్ల వారు ఆర్థికంగా ప్రతి నెల 1000 రూపాయలు సహకరిస్తూ ఉన్నారు. వంట సహకారం విజేత మెస్ వారు ఈ టెంటు, ఇక్కడ అవసరమైనటువంటి బల్లలు ఉచితంగా ఇస్తున్నటువంటి వారు ప్రతి నెల గార్లపాటి శ్రీనివాసరావు గారు, భాస్కర్ సప్లైర్స్ అద్దంకి వారు ప్రధాన్యులుగా ఉన్నారు. ఈరోజు అన్నప్రసాద సమర్పకులు Sambasiva vegetable merchants RTC bus stand వద్ద అద్దంకి మారం హనుమంతరావు గారు, వీరి కుమారులు వరప్రసాదరావు, మల్లికార్జునరావు గారు ఈ నెల అన్నప్రసాద సమర్పకులుగా ఉన్నారు. వీరిని వీరి కుటుంబాలను హరిహరసుత అయ్యప్ప స్వామివారు ఎల్లవేళలా ఆయురారోగ్య అష్టైశ్వర్యంతో తొలతూగినట్లు కాపాడుగా. స్వామి శరణమయ్యప్ప. ఇది పాత బస్టాండ్ సెంటరు, మెయిన్ బజార్ అద్దంకి నగరంలో అది కనపడేటువంటిది హైదరాబాదు చెన్నై ప్రధాన రహదారి అద్దంకి నగరంలో.